నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఈరోజు మనం నిజంగా ఒక విషయం గురించి చాలా బాధతోని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది. 10 సంవత్సరాలు ఒకే వ్యక్తి ముఖ్యమంత్రిగా పరిపాలించిండు. ఏం చేసిందా, ఎంత విద్రోహం చేసిందా, ఎంత విధ్వంసం చేసిందా అన్నది కాసేపు మనం పక్కన పెడితే కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వంలో మొత్తానికి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో వాళ్ళకు ఉన్న గడువు తక్కువ ఉంది. అంటే వాళ్ళు ఈ ఒక 2 నెలలు అయింది దాదాపుగా వాళ్ళు వచ్చి. ఈ టైంలో వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయొద్దు అన్నది వాళ్ళు కొంచెం ఆలోచించుకొని ముందు అడుగేయాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్ళకు ఒక మంచి వేదిక ఏంటంటే అసెంబ్లీ దొరికింది. అసెంబ్లీలో ప్రజల సమస్యలను చర్చించాలి, రాష్ట్రాన్ని ముందుకెలా తీసుకెళ్ళాలి అన్న విషయం. అయితే ఇక్కడ నిజంగా కూడా రాష్ట్రంలో విధ్వంసం జరిగింది అని అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలు ఆ పార్టీని ఓడగొట్టినరు అని కూడా తెలుసు. అయితే ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత ఆయన గైరాజరవుతున్నాడు, అసెంబ్లీకి రావడం లేదు. రాకపోవడం ఆయన కుటుంబ సభ్యులను మాత్రం ఉసిగొలుపుతున్నాడు, అబద్ధాలను చెప్పిస్తున్నాడు. ఆ ప్రజలకు అందరికీ అర్థమైపోతుంది. ఇది ఎక్కడంటే ప్రతి పల్లెటూళ్ళల్లో ఆ ఛాయ్ తాగే దుకాణాల దగ్గర సాయంత్రం, ఇంకా ఆయన భాషలో చెప్పాలంటే సాయంత్రం బెల్ట్ షాపుల దగ్గర ప్రజలు ఇదే డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇంకొక రకం ఏమంటున్నారంటే, అరే దోసుకున్నాడు దోసుకున్నాడు, కానీ ప్రజలకు కూడా కొంత చేసిండు అని అంటున్నారు. ఏం చేశాడు? ఉచిత తాయిలాలు ఇచ్చిండు, ముసలోళ్ళకు పింఛన్లు అని చెప్పేసి, ఆ రైతు బంధు అనుకుంటే ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రజలకు ఇప్పుడు తెలంగాణలో ఒక సామెత ఉంది, కుక్కకు ఒక బొక్కేస్తే అది మన ఇంటి దగ్గర పడి ఉంటుంది అన్నట్టు. సో ఆ రకంగా సో ఇక్కడ అందరికీ అర్థమైపోయింది, ఆయన దోసుకున్నాడు, దోసుకున్నాక కొంతమందికి పెట్టిందని చెప్పి. కానీ కొత్త ప్రభుత్వం వచ్చే వరకు దోసుకోవడానికి ఏం లేదు అక్కడ. సో వీళ్ళు ఏం దోసుకోవడానికి అవకాశం లేదు. ప్లస్ కానీ చిత్తశుద్ధి ఉండాలి వీళ్ళకి. అదంతా పక్కన పెట్టి 9 సంవత్సరాలు జరిగిన విధ్వంసాన్ని ప్రజలకు వివరిస్తూ, ప్లస్ ఆ దోసుకున్నదంతా వెనక్కి తిరిగి తెచ్చే ప్లాన్ ఆలోచించాలి తప్ప సభను వృధా చేయొద్దు. ఆ సమయాన్ని ఒకరి మీద ఒకరు ఆరోపణలు, నిందారోపణలు వేసుకోవద్దు. వాళ్ళు చేసిన విధ్వంసం, కానీ మీరు మంచి చేస్తే మీకు ప్రజలు పట్టం కడతారు. లేదంటే మీరు కూడా దోసుకోవాలని చూస్తే మాత్రం ఆడేం మిగిలలేదు, ఉన్నది అమ్ముకుంటే మాత్రం రాష్ట్రం దివాలా తీస్తుంది. సో ఇక్కడ ప్రధాన విషయం ఏంటంటే, నేను ముఖ్యమంత్రి గారికి చేసే విజ్ఞప్తి ఇక్కడ, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని అసెంబ్లీకి తీసుకురావడమా తీసుకురాకపోవడమా అదన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు kaleshwaram అనే ఒక ప్రాజెక్టు తెల్ల ఏనుగు లాంటిది రాష్ట్రానికి. సో దాని మీద జరిగిన విధ్వంసాన్ని నిపుణులతో చర్చించి అది ఎందుకు పనికిరాదు, పనికొచ్చిన దాని మీద ఎంత ఖర్చు అయింది, ఆ ఖర్చునంతా ఎక్కడికి పోయిందన్నది ఒక ఎంక్వైరీ చేసేసి, ఆ ఎంక్వైరీ అంటే తూతూ మంత్రంగా కాదు. సో ఇక్కడ ఇంకొక ప్లాన్ ఏంటంటే, వాళ్ళ దగ్గర జరిగిన జాల దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుని తిరిగి తీసుకొచ్చి ప్రజలకి మంచి చేయాలన్నది ఇక్కడ ప్రధాన అంశం. సో ఇది ప్రజలు ఇప్పుడు కోరుకుంటున్నది కూడా అదే. ఇక ఇది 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 ఈ ప్రస్తుత సీఎం చేయాల్సిన అవసరం. ఇంకా రెండో విషయం ఏంటంటే, ప్రధానమంత్రి గారు చేయాల్సిన అవసరం ఏంటంటే, ప్రధానమంత్రి గారు ఎట్లాగూ సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడు రాబోతున్నారు కాబట్టి, సో ఇప్పుడు ఆయన వచ్చే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ దోసుకున్న డబ్బును, తెలంగాణలో దోచుకున్న డబ్బుని ఆయన తన సంస్థల ద్వారా ఎంక్వైరీ చేయించి ఎంత నిజంగా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలే చెప్పినాయి, కాగు లాంటి రిపోర్ట్లు ఇచ్చినాయి, ఇంత విధ్వంసం జరిగింది అక్కడ, ఇన్ని కోట్లు వృధా ఖర్చు అయ్యాయని చెప్పేసి. అంటే ఒక వ్యక్తి తన మానసిక స్థితి బాగా లేకనో బాగా ఉండో ప్రజల సొమ్ముని దారి మళ్లించి తన కుటుంబానికి లబ్ధి చేకూర్చున్న పాయింట్ మీద వాళ్ళు మొత్తం విశ్లేషించి ఆ డబ్బును తిరిగి తీసుకురావడానికి వాళ్ళకు కూడా అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రస్తుత సీఎంకు అవకాశం ఉంది, అక్కడ ప్రస్తుత ప్రధానమంత్రికి కూడా అవకాశం ఉంది. సో వీళ్ళు నిజంగా కూడా చిత్తశుద్ధితోని ప్రజల గురించి బాగా ఆలోచించే వ్యక్తులు మాత్రం అయితే మాత్రం, సో డెఫినెట్గా ఈ పని రాబోయే ఎలక్షన్ అంటే ఇప్పుడు వచ్చే ఒక 2-3 నెలల్లో వచ్చే ఎలక్షన్స్ ముందు చేస్తే బాగుంటుంది, ఇది వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది. లేదు అంటే ఈ ఎలక్షన్స్ వదిలేసేసి వచ్చే ఎన్నికలలో కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ ఎలక్షన్స్ ముందు చేయాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ రాజకీయ కోణం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. 3 రాజకీయ కోణాలు ఉన్నాయి. ప్రస్తుత సీఎం కనుక ఈ ఎలక్షన్స్ ముందు వాళ్ళ బండారం బయట పెట్టి వాళ్ళని దోషులుగా తేలిస్తే ప్రస్తుత సీఎం పార్టీకి లాభం చేకూరుతుంది రాజకీయంగా. లేదు ప్రధానమంత్రి గారు పూనుకొని ఆయనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆఫ్టర్ చిన్న రాష్ట్రం ఎందుకని అనుకుంటే మాత్రం ఇక్కడ వాళ్ళ రాజకీయాలు ఈ ప్రస్తుత ఎలక్షన్స్ ముందు వాళ్ళ పార్టీ దెబ్బతినడమే కాకుండా ఇప్పుడు ఓడిపోయిన పార్టీ గెలవడానికి అవకాశం ఎక్కువ ఉంది. వాళ్ళు కనుక మళ్ళీ సీట్లు కనుక గెలిస్తే అప్పుడు నిజంగా ప్రజల లోపల మళ్ళీ మూడ్ చేంజ్ అవుతుంటుంది. ఎందుకంటే ఆయన తప్పులన్నీ ఒప్పులైపోతాయి. సో అందుకోసం ఆ పార్టీకి ఒక్క సీటు రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రధానమంత్రి గారి మీద నెత్తి మీద ఉంది. ఆయన చేతిలోనే ఉంది అవకాశం. ఒక అవకాశమేమో ఆయన పార్టీని గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవ చేతులనేమో ఆ రాజకీయ నాయకుని పార్టీని అనగదొక్కిన అంటే ప్రజల్లో దోషిగా నిలబెట్టిన అవకాశం ఉంటుంది. సో ఇది ఆయన చేతిలో. ఇంకా ప్రస్తుత సీఎం, ఇక్కడ సీఎం కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో ఉన్నాడు. ఈయన పార్టీని పైకి గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ పార్టీని దోషులుగా ప్రజల ముందు ఉంచే అవకాశం ఉంటుంది. ఇవి రెండిట్లల్లా ఎవరు ఏది ఎంచుకుంటారు అనేది ఇక్కడ ప్రధాన అంశం. ఇంకా లాస్ట్కు దోసుకున్న ఆయన వ్యక్తులు మాత్రం ఏ అవకాశం లేదు. ఆయన దోసుకున్నాడు, అబద్ధాలు ఆడిస్తున్నాడు, ఇంకా కూడా అసెంబ్లీలో కూడా అబద్ధాలు ఆడిస్తున్నాడు తన కుటుంబ సభ్యుల చేత. సో ఇది ప్రజలకైతే అర్థమైపోయింది. కానీ ప్రజలు ఇంకా గోడ మీద పిల్లలాగా ఉంటారు, అటు ఇటు అటు ఇటు ఊగిసలాడే వ్యక్తులు, డబ్బు కమ్ముడు వాళ్ళు ఉంటారు ఎలక్షన్స్ ముందు. సో వీళ్ళను కొంత మహా మేధావులు ఉంటారు. సో వాళ్ళను వీళ్ళందరినీ కలుపుకొని ప్రజలను సమాయత్తం చేయాల్సిన అవసరం, ప్రజల్ని మార్చాల్సిన అవసరం ఈ రెండు పార్టీల ముందు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న పార్టీకి ఉంది, సెంట్రల్లో ఉన్న ప్రస్తుతం ఉన్న పార్టీకి ఉన్నది. సో ఇవి రెండు కనుక కరెక్ట్గా డిసిషన్ తీసుకుంటే వీళ్ళకు రాజకీయ లబ్ధి కాకుండా ప్రజల లోపల మంచి చేసిన ఒక గొప్ప పనిగా మిగిలిపోతుంది. సో ఏది ఏమైనా కూడా ఇటు సీఎం అటు ప్రధానమంత్రి, ఇటు ముఖ్యమంత్రి అటు ప్రధానమంత్రి ఇద్దరు మంచి డిసిషన్ తీసుకొని మాజీ ముఖ్యమంత్రిని మొత్తం ప్రజల ముందు నగ్నంగా నిలబెట్టే అవకాశం మాత్రం వాళ్ళకు ఉన్నది. సో మరి వాళ్ళు ఏం చేస్తారనేది మనం వేచి చూద్దాం. తెలంగాణ ప్రజలు కూడా ఇవి ఏమి చేయకపోతే వాళ్ళ తీర్పు వాళ్ళు చెప్తారు. అప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకునే పరిస్థితి ఆ రెండు పార్టీలకు ఏర్పడుతుంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.